Hi friends, welcome to Mammu's Food. ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి పెసరట్టు దోస అండి. ఎంతో రుచిగా, యమ్మీగా, క్రంచీగా ఉండే ఈ పెసరట్టు దోస చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ పెసరట్టు దోస ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఈ పెసర దోశని ఎలా చేసుకోవాలో మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 1 గ్లాస్ పెసర్లని తీసుకోవాలి. ఇంట్లో ఎక్కువ మంది ఉంటే క్వాంటిటీ ఎక్కువ కూడా తీసుకోవచ్చండి. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి దీంట్లోకి వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని ఏ గ్లాస్తో అయితే పెసర్లను తీసుకున్నామో అదే గ్లాస్తో సగం వరకు రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. ఒకవేళ 2 కప్పులు పెసర్లు తీసుకుంటే 1 గ్లాస్ రేషన్ బియ్యాన్ని ఇలా తీసుకోవాలండి. దీంట్లోకి నార్మల్ రైస్ కూడా వేసుకోవచ్చు. దీన్ని కూడా 2-3 సార్లు కడిగేసి మనం కడిగి పెట్టుకున్న పెసర్లోకి ఈ బియ్యాన్ని వేసుకొని మొత్తం కలిపి ఇందులోకి 1 స్పూన్ మెంతులు వేసి మూత పెట్టి రాత్రంతా నానబెట్టాలి. ఇప్పుడు ఉదయాన్నే మూత తీసి చూస్తే మనకి ఇలా వాటర్ అంతా ఇంకిపోయి ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వీటిని వేసి అందులోనే ఇలా సగానికి పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక అల్లం ముక్క, 1 స్పూన్ జీలకర్ర వేసి ఎక్కడ కూడా బరకలు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకొని 1 స్పూన్ ఉప్పు వేసి మొత్తం కలుపుకొని దోశ మాదిరిగా కన్సిస్టెన్సీ వచ్చేలాగున కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ లూజుగా కానీ మరీ గట్టిగా కానీ ఉండకుండా నార్మల్ రేంజ్లో దోశ మాదిరిగా కలిపేసుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు దీనికి కాంబినేషన్గా చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి 1 కప్పు వరకు శనగపప్పు, 1 కప్పు మినప్పప్పు, 2 స్పూన్ల వరకు జీలకర్ర, 1 కప్పు అల్లం ముక్కలు, ఓ 3-4 ఎల్లిపాయలు వేసి కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇందులోకి ఓ 4-5 ఎండుమిర్చి, 1 రెబ్బ కరివేపాకు వేసి ఇవి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్స్ చేయాలండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు కోసం అదే కడాయిలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవి వేగాక చట్నీలో వేసుకోవాలి. అంతేనండి, ఇప్పుడు మనకి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసరట్టు దోస వేసుకుందాం. ఇప్పుడు మూత తీసి మరొకసారి కలుపుకొని స్టవ్ మీద దోశ పెనం పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టి పెనాన్ని హీట్ చేసుకోవాలి. ఇది హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టి దీనిపైన వాటర్ చల్లుకొని ఉల్లిపాయతో ఇలా తుడిచేసి దోశ పిండిని మధ్యలో వేసి రౌండ్గా వచ్చేలా దోశ మాదిరిగా వేసుకోవాలి. మనకి దోశలు కరెక్ట్‌గా మంచిగా రావాలంటే పెనం మామూలుగా వేడిగా ఉన్నప్పుడే మాత్రమే దోశ వేసుకోవాలండి. దోశ వేశాక హై ఫ్లేమ్‌లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి కరెక్ట్‌గా, క్రిస్పీగా మంచిగా వస్తాయి. వీటిపైన కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు కానీ, క్యారెట్ ముక్కలు కానీ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. మనకిలా పైన బ్రౌన్ కలర్ వచ్చిందంటే మనకి తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా వస్తాయి. ఇలా మన ఇంట్లోనే పెసర దోశ చేసుకుని తిన్నారంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక బయట తెచ్చుకునే అవసరం కూడా ఉండదు. ఇంట్లోనే క్రిస్పీగా రుచికరమైన దోశలని ఇలా రెడీ చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్‌గా ఈ చట్నీతో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.